ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ తలకు ప్రాణం లాంటిదని Pileru motor vehicle inspector Vijayakumari అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు సంజయ్ గాంధీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల పీలేరులో Pileru motor vehicle inspector she సంస్థ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ సుధాకర్ రెడ్డి అధ్యక్షతన రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే రోడ్డు భద్రత విద్యను అందించాలని, తద్వారా సురక్షితమైన మరియు ప్రమాదరహితమైన భారత రోడ్లను మనం చూడవచ్చని అన్నారు. Pileru motor vehicle inspector Vijay Kumari మాట్లాడుతూ ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత విలువైంది మనిషి ప్రాణమని, అది రోడ్డు ప్రమాదాలతో తీవ్ర ప్రమాదంలో పడుతుందని తెలిపారు. ఏటా 1.5 కోట్లకు పైగా ప్రజలు రోడ్లు ప్రమాదంలో మరణిస్తున్నారని, ఇది అత్యంత విషాదకరమైన అంశమని తెలిపారు. పీలేరు పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదం మిగిల్చే విషాదం ఆ కుటుంబాన్ని ఎప్పటికీ కోలుకోనీయదని, కాబట్టి వాహనంలో ఇంటి నుంచి బయలుదేరిన ఒక వ్యక్తి క్షేమంగా ఇల్లు చేరే వరకు ఆ కుటుంబం 1000 కళ్లతో అతని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుందని, ఆ విషయాన్ని గుర్తుంచుకుని డ్రైవింగ్ చేయాలని అన్నారు. షీ సంస్థ వ్యవస్థాపకులు లక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని, అప్పుడే సరైన మానసిక స్థితితో డ్రైవింగ్ చేయవచ్చునని అన్నారు. ఈ సందర్భంగా కళాశాలలో రోడ్డు భద్రత, యువత పాత్ర అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీ బీకాం విద్యార్థి వెన్నెల మొదటి స్థానం, తానియా సుల్తానా రెండో స్థానం, వంశీ ప్రసాద్ నాయక్ మూడో స్థానం పొందారు. మొదటి స్థానం పొందిన వెన్నెలకు motor vehicle inspector Vijay Kumari helmet ను బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమంలో RTC incharge depot manager Harinath Reddy, కళాశాల వైస్ ప్రిన్సిపాల్ ఎం శివరామరెడ్డి, అధ్యాపకులు సంధ్య, ఆధూరి సుధాకర్ రెడ్డి, ఎల్లయ్య వెంకటరత్నం, కిషోర్ కుమార్ రెడ్డి, రాయల సుధాకర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.